ఆవిడకి ఏంటో నీరు కారిపోతుంది ముక్కులోంచి అంటే అది చీమిడేం కాదు అండ్ ఎలర్జీ కూడా కాదు. అదేంటంటే బ్రెయిన్ నుంచి ముక్కుకి కనెక్షన్ ఉంటుందండి. మ్యాక్సిమం ఆ కనెక్షన్ ఫామ్ అవ్వదు. CSF rhinorrhoea అంటాము. CSF అంటే ఏంటంటే cerebrospinal fluid. Cerebro అంటే బ్రెయిన్, స్పైనల్ అంటే స్పైనల్ కార్డు, ఫ్లూయిడ్ అక్కడ అంతా ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట ఈ ఫ్లూయిడ్. సో ఈ ఫ్లూయిడ్ కాస్త ఏంటంటే ఏమైనా దెబ్బ తగిలినా ఆర్ ఏవైనా యాక్సిడెంట్స్ are operations, ఏవైనా severe operation or sometimes most common కొంతమంది కూడా 50% మందికి స్పాంటేనియస్గా వస్తుంది. అసలు ఏమీ లేదు, నాకు ఆ ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ సడన్గా వచ్చేస్తుంది అంటే వాళ్ళు మోస్ట్లీ ఫ్యాట్గా ఉన్న వాళ్ళు, లేడీస్కి ఎస్పెషల్లీ వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువైపోతూ ఉంటూ స్పాంటేనియస్గా వచ్చేస్తూ ఉంటుంది మేడం. అలాంటి ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గాలి. మెయిన్గా వెయిట్ పెరగడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయండి. సో అప్పుడు ఒకవేళ మరీ సివియర్ డిఫెక్ట్, బ్రెయిన్కి ఇది పెద్ద డిఫెక్ట్ ఉండి బోన్లోని కన్నం ఉంటుంది అంటే కంపల్సరీ సర్జరీతో కవర్ చేయాలండి, ఇంకో ఆప్షన్ లేదు.